నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుప్పకూలిన విమానం, ఎంతమంది మృతులంటే? అటల్ బిహారీ వాజ్పేయిని స్మరించుకొని ప్రధాని మోదీ భావోద్వేగం. ఇకపై వ్యవసాయ భూముల్లో పంటలతో పాటు పవర్ ఉత్పత్తి. ప్రజలకు గుడ్ న్యూస్, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై కీలక అప్డేట్. ఒక్క మాటతో ఇండియన్ మూడుపై అంచనాలు, ఆదిశంకర్ కాన్ఫిడెంట్. మాజీ సీఎం జగన్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ముందుగానే పులివెందుల చేరుకున్న జగన్ మంగళవారం ఇడుపులపాయలో తన తండ్రి రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులు అర్పించారు. ఆ తర్వాత ప్రేయర్ హాల్లో క్రిస్మస్ సందర్భంగా జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. పాస్టర్లు క్రిస్మస్ సందేశాన్ని అందించి ప్రత్యేక ప్రార్థన చేశారు. ప్రార్థనల్లో తల్లి విజయమ్మ, భారతి, జగన్ ఇద్దరు కుమార్తెలతో పాటుగా కుటుంబ సభ్యులు హాజరయ్యారు. అనంతరం విశ్రాంతి భవనంలోకి వెళ్లి పలువురు నాయకులతో కాసేపు చర్చించారు. రైతుల ఆదాయాన్ని పెంచేందుకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. పంట సాగుతో పాటు సౌర విద్యుత్ ఉత్పత్తిని అనుసంధానించే వినూత్న చర్యలు చేపట్టింది. ప్రధానమంత్రి కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్థాన్ మహాభియాన్ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తమ వ్యవసాయ భూముల్లో సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని అందిస్తోంది. ఈ మేరకు రైతుల పొలాల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి అనుమతులు ఇస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్తన్ మహాభియాన్ కార్యక్రమం ద్వారా రైతుల పొలాల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి వారికి అదనపు ఆదాయ మార్గాలను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుందని డిప్యూటీ సీఎం తెలిపారు. పాడుబడిన, ఎండిపోయిన వ్యవసాయ భూముల్లో సోలార్ ప్లాంటు ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తోంది. ఈ పథకం కింద జీరో పాయింట్ ఐదు మెగావాట్ల నుండి రెండు మెగావాట్ల వరకు సామర్థ్యం గల విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. దీంతో కాలుష్యరహిత విద్యుత్ ఉత్పత్తిని చేయడంతో పాటు రైతులకు అదనపు ఆదాయాన్ని సమకూర్చే ప్రయత్నం చేస్తున్నట్టు డిప్యూటీ సీఎం భట్టి వివరించారు. తమ వ్యవసాయ భూములను సోలార్ విద్యుత్ ప్లాంట్ అభివృద్ది కోసం భూమిని రైతులు లీజుకు ఇచ్చుకోవచ్చని ఆయన తెలిపారు. డిస్కంల ద్వారా రైతులకు, డెవలపర్లకు మధ్య ఒప్పందం మేరకు లీజు మొత్తం అందించడం జరుగుతుంది. ఈ పథకం కోసం దరఖాస్తుదారులు టీజీఆర్ఈ డీసీఓ ద్వారా ఆన్లైన్లో సమర్పించాల్సి ఉంటుంది. ఇలా సోలార్ విద్యుత్ను మూడు పాయింట్ సోలార్ విద్యుత్ను మూడు పాయింట్ ఒకటి మూడు కిలోవాట్ గంట ధర వద్ద ఇరవై ఐదు సంవత్సరాల పాటు డిస్కంలు కొనుగోలు చేస్తాయని డిప్యూటీ సీఎం తెలిపారు.
ప్రముఖ నిర్మాత దిల్ రాజు మరోసారి కిమ్స్ ఆసుపత్రికి వెళ్లనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు నిర్మాత అల్లు అరవింద్, డైరెక్టర్ సుకుమార్తో కలిసి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను పరామర్శించారు. ఇక శ్రీతేజ్ కుటుంబానికి సహాయంపై బాలుడి తండ్రి భాస్కర్ తో చర్చించనున్నారు. ఇక సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కి సారీ రిపీట్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ కోలుకుంటున్నాడని బాలుడి తండ్రి భాస్కర్ తెలిపారు. మంగళవారం సాయంత్రం కిమ్స్ ఆసుపత్రి వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. వెంటిలేటర్ సహాయం లేకుండానే శ్వాస తీసుకుంటున్నాడు. పూర్తిగా కోలుకోవటానికి కొంచెం టైం పడుతుందని డాక్టర్లు చెప్పారు. మైత్రి మూవీస్ నుంచి యాభై లక్షలు, ప్రభుత్వం తరపున మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇరవై ఐదు లక్షలు, అల్లు అర్జున్ పది లక్షల చెక్కు ఇచ్చారని చెప్పారు. అల్లు అర్జున్ వాళ్ల తరపున సహాయ సహకారాలు అందుతున్నాయి. మా బాలుడు కోలుకోవటానికి వాళ్ల సహకారం కావాలని కోరారు. అలాగే అల్లు అర్జున్ అరెస్టు అవతరణే సానుభూతితోనే కేసు వాపస్ తీసుకుంటున్నానని చెప్పారు. దీనిపై నాపై ఎవరూ ఒత్తిడి చేయలేదన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలును రేవంత్ సర్కార్ వేగవంతం చేసింది. తొలి విడతలో నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం టార్గెట్ గా పెట్టుకుంది. ఈ ఇళ్ల నిర్మాణాలను పర్యవేక్షించేందుకు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ స్థాయి కలిగిన ప్రాజెక్టు డైరెక్టర్లను నియమించింది. ఇందిరమ్మ ఇళ్లపై అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చే నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇళ్లు కట్టాలని టార్గెట్ గా పెట్టుకున్నామన్నారు. అవినీతి లేకుండా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. పదేండ్లలో హౌసింగ్ సెక్టార్ను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. అయితే కొత్త సంవత్సరంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభించనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుదారుల సర్వేలో వేగం పెరిగిందని, ఇప్పటి వరకు ముప్పై రెండు లక్షల కుటుంబాల సర్వే పూర్తి చేసి మొబైల్ యాప్లో నమోదు చేశామని తెలిపారు. త్వరలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వెబ్సైట్, టోల్ ఫ్రీ నంబర్ అందుబాటులోకి తీసుకువస్తామని పొంగులేటి వెల్లడించారు.
సంధ్యా థియేటర్ ఘటనపై పోలీసులు కీలక ప్రకటన విడుదల చేశారు. పోలీస్ శాఖను బదనం చేస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు పోలీసులు. తొక్కిసలాట ఘటనపై కొందరు ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అల్లు అర్జున్ రాకముందు తొక్కిసలాట జరిగినట్టు కొందరు తప్పుడు వీడియోలు పోస్టు చేస్తున్నారని పోలీసులు తెలిపారు. ఇప్పటికే దీనిపై విచారణ సందర్భంగా నిజానిజాలన్నీ ప్రజల ముందు ఉంచామని సిటీ పోలీసు తెలిపారు. ఉద్దేశపూర్వకంగా తప్పుడు పోస్టులు పెడితే చట్ట ప్రకారంగా చర్యలు తప్పవు. మీ దగ్గర ఆధారాలుంటే ఇవ్వండి, సొంత వ్యాఖ్యానాలు వద్దు అని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు సంచలన ప్రకటన చేశారు. ప్రభుత్వాల మద్దతుతోనే చిత్ర పరిశ్రమ ఎదిగిందన్నారు. హైదరాబాద్లో తెలుగు సినీ పరిశ్రమ స్థిరపడటానికి అప్పటి సీఎం చెన్నారెడ్డి ప్రోత్సాహం ఎంతో ఉందన్నారు విష్ణు. ప్రతి ప్రభుత్వంతో పరిశ్రమ సత్సంబంధాలు కొనసాగిస్తోందన్నారు. ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో సున్నితమైన విషయాలపై మా సభ్యులు స్పందించొద్దని ఆయన కోరారు. సభ్యుల వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పకపోవటమే మంచిదన్నారు. ఇటీవల జరిగిన ఘటనలపై చట్టం తన పని తాను చేస్తుందన్నారు. అలాంటి అంశాలపై స్పందించడం వల్ల సంబంధిత వ్యక్తులకు నష్టం కలిగే అవకాశం ఉందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మా సభ్యులకు ఐక్యత అవసరమన్నారు. ఈ మేరకు విష్ణు ప్రకటన విడుదల చేశారు. ఎన్నో అంచనాల మధ్య అప్పట్లో రిలీజ్ అయిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. డైరెక్టర్ శంకర్ ను స్టార్ చేసింది. అయితే ఈ సినిమాకు సీక్వెల్ గా ఇండియన్ టూ సినిమా తెరకెక్కింది. అయితే ఇటీవల రిలీజ్ అయిన ఈ సినిమా డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. దీంతో ఈ మూవీకి కొనసాగింపుగా వస్తున్న ఇండియన్ త్రీ సినిమా థియేటర్లోకి కాకుండా నేరుగా ఓటీటీలో రిలీజ్ కానుందనే న్యూస్ బయటికి వచ్చింది. ఇక ఇటు టాలీవుడ్ లోనూ తెగ వైరల్ అవుతోంది. ఇక ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ ఈవెంట్ వేదికగా ఈ న్యూస్ పై క్లారిటీ ఇచ్చాడు శంకర్. ఇండియన్ టూ చిత్రానికి ఇంత నెగిటివ్ రివ్యూలు వస్తాయని అస్సలు అనుకోలేదు. అందుకే గేమ్ చేంజర్, ఇండియన్ త్రీ సినిమాల విషయంలో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నానని చెప్పిన శంకర్ ఇండియన్ త్రీ ముందుగా థియేటర్లలో రిలీజ్ అవుతుందంటూ చెప్పాడు. కజకిస్తాన్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో డెబ్బై రెండు మంది చనిపోయినట్టు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అజర్బైజాన్ ఎయిర్లైన్స్ కు చెందిన ఈ విమానం బాకు నుంచి రష్యాలోని గ్రోజ్నీకి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. పొగమంచు కారణంగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ కు ప్రయత్నించగా ప్రమాదం జరిగినట్టు అధికారులు తెలిపారు.
డిసెంబర్ ఇరవై ఐదున మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వందవ జయంతి. ఈ ప్రత్యేక సందర్భంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన పద్యాల్లోని బోల్డ్ లైన్లను గుర్తు చేసుకున్నారు. నేనెందుకు బతికాను, మంచి మనసుతోనే చనిపోతాను, మళ్లీ వస్తానేమో, మళ్లీ వస్తామో రామో తెలియని ఈ ప్రయాణానికి ఎందుకు భయపడాలి? అటల్జీ ఈ మాటలు ఎంత ధైర్యంగా, ఎంత బలంగా ఉన్నాయి. అటల్జీ మార్చ్కు భయపడలేదు. అలాంటి వ్యక్తిత్వం గల ఆయన ఎవరికీ భయపడలేదు. ఆయన ఎప్పుడూ చెప్పేవారు, జీవితం ఈ రోజు ఇక్కడితో ఆగిపోదు, సంచార శిబిరం లాంటిది. రేపు ఎక్కడికి పోతుందో, రేపటి ఉదయం ఎవరికి తెలుసు. ఈ రోజు ఆయన మన మధ్య ఉండి ఉంటే తన పుట్టినరోజున కొత్త ఉషస్సును చూసేవాణ్ణి అంటూ ప్రధాని మోదీ భావోద్వేగంగా రాసుకున్నాడు. అతను నన్ను పిలిచి ఆంక్వర్లో కూర్చోబెట్టిన ఆ రోజు నేను మర్చిపోలేను. ఆ తర్వాత వీపుపై బలంగా కొట్టారు. మోదీపై వాజ్పేయికున్న ప్రేమను గుర్తు చేసుకుంటూ ఆ ఆప్యాయత, ఆ ప్రేమ తన జీవితంలో గొప్ప అదృష్టమని ప్రధాని మోదీ రాశారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
కుప్పకూలిన విమానం, ఎంతమంది మృతులంటే? అటల్ బిహారీ వాజ్పేయిని స్మరించుకొని ప్రధాని మోదీ భావోద్వేగం. ఇకపై వ్యవసాయ భూముల్లో పంటలతో పాటు పవర్ ఉత్పత్తి. ప్రజలకు గుడ్ న్యూస్, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై కీలక అప్డేట్. ఒక్క మాటతో ఇండియన్ మూడుపై అంచనాలు, ఆదిశంకర్ కాన్ఫిడెంట్.
మీ వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.